హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో పప్పు చింత చిగురు చేశాను. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మామిడికాయలు చింత చిగురుతో పాటు ఇష్టంగా తినే కర్రీస్ అంటే పప్పు, చింత చిగురు పప్పు మామిడికాయ కదా. దానికోసమైతే నేను చింత చిగురు పప్పు చేసిన ఈరోజు. దానికోసం కందిపప్పు, ఇది మా ఇంట్లో పప్పు అండి. నేనైతే ఈ పప్పును ఒక పది నిమిషాల ముందు నానబెట్టేసుకుంటున్నా. ఒక రెండుసార్లు నీట్గా కడిగి నానబెట్టేసుకుంటున్నా. ఇలా నానబెట్టుకొని ఆ పప్పు కుక్కర్లో వేసుకుంటే త్వరగా ఉడుకుతుందండి. ఉడికిన దాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నా. ఇలా పొట్టు గిన్నె ఏమైనా ఉన్నా నీట్గా కడిగేసి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి చూడండి, ఒక పది నిమిషాలు నానాక పప్పు ఎలా ఉందో ఇలా ఉంది. ఈ పప్పుని కుక్కర్లో వేసేసుకుందాం. ఇలా మొత్తం పోసేసుకుంటున్నా. కొన్ని వాటర్ పోసుకొని పప్పు మొత్తం కుక్కర్లో పోసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కుక్కర్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. పప్పు మునిగేంత వాటర్ వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది పొంగకుండా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ ఇచ్చేంత వరకు వచ్చేంత వరకు కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఎప్పుడైతే కొంచెం ఉడికిన తర్వాత చింత చిగురు వేసుకుందాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు తీసుకొని చూడండి. ఇప్పుడు దీంట్లోకి చింత చిగురు వేసుకుందాం. నేనైతే చింత చిగురుని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకున్నా. ఇట్లా కడిగి కడిగి మొత్తం ఇలా వండుకొని ఇలా మొత్తం చీల్చుకొని వేసుకోవాలి. ఆకులు ఆకులు ఉంటుంది కదా, ఇలా చీల్చుకొని వేసుకుంటే బాగుంటుంది పప్పులో. ఇట్లా మొత్తం ఇట్లా అనుకొని వేసుకోవాలి. ఇట్లా మంచిగా ఉడుకుతుంది, ఆకులు ఆకులు అనేది లేకుండా తినేటప్పుడు మనకి మంచిగా ఉంటుంది. మొత్తం ఇలా కట్ చేసుకొని వేసుకోవచ్చులే కానీ నేను ఇట్లా చేతితోటి వేసుకుంటాను. అసలు కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా బాగుంటుందండి ఇలా చేసుకుంటే పప్పు. చింత చిగురులో ఒట్టి చేపలు వేసుకొని కూడా నెక్స్ట్ టైం వండుతాను నేను, చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ కోసం అయితే ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. రెండు ఎల్లిపాయలు కూడా వేసిన. మళ్ళీ ఒక రెండు మూడు విజిల్స్ ఇద్దాం, పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి కొంచెం కారం కూడా వేసుకుందాం.
కారం మాత్రం వేసుకున్నాం, ఉప్పు అనేది లాస్ట్కి వేసుకుందాం. మొత్తం కలిపేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకుందాం. ఎందుకంటే చింత చిగురు ముందే వేస్తే పప్పు కందిపప్పు కదా ఉడకదని చెప్పి నేను ఇట్లా కొంచెం ఉడక ఉడికిన తర్వాతకి వేసుకున్నాను. చూడండి, టమాటా చింత చిగురు వేసినాం కదా, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితోటి మెదుపుకుందాం. ఎండాకాలం అయితే ఈ చింత చిగురుతో ఎన్నిసార్లు వండుకుంటాం మేమైతే, అసలు ఇష్టంగా తింటాము. ఎండాకాలం ఎండలతో పాటు మనకి ఇష్టమైన మామిడి పండ్లు, మామిడికాయలు, చింత చిగురు ఇవన్నీ బాగా వస్తాయండి. రైస్లోకి కానీ వేడివేడి అన్నంలో కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని చింత చిగురు వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అద్దరిపోద్ది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు ఏ కర్రీ అయినా వండుకోవడం కాదు, తినడంలోనే టేస్ట్ ఉంటుంది. నేనైతే ఉప్పు కారం సరిపోయిందని చూసుకుంటున్నా. ఇప్పుడు పప్పు అనేది కొంచెం గట్టిగా ఉంది కదండి, దీంట్లోకి కొన్ని వేడి నీళ్ళు వేడి చేసి పోసుకోవాలి. నేనైతే ఆల్రెడీ పక్కన ఒక గిన్నెలో నీళ్ళు స్టవ్ మీద పెట్టేసుకున్నా. వేడి నీళ్ళు పోసుకుంటే పప్పు అనేది టేస్ట్ మారకుండా ఉంటుంది. అదే సన్నీళ్ళు పోస్తే టేస్ట్ బాగుంటుందండి, ఇచ్చుకుపోయినట్టే ఉంటుంది పప్పు. అందుకని వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మనకి ఎంత అవసరం ఉందో అంత. నేనైతే ఈ మాత్రం లూజుగా ఉంచుకున్నా, చాలా బాగుంటుంది. మామిడికాయ చట్నీ పక్కకు సైడ్ పెట్టుకొని ఈ చింత చిగురు వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోద్ది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. మెదుపుకోవడం అయిపోయింది కదా, తాలింపు కోసం ఒక గిన్నెలో పోసేసుకుందాం. గిన్నెలో వేసేసుకున్నాం కదా, తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎల్లిపాయలు అయితే ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకున్నాం. పప్పు ఎల్లిపాయలు బాగుంటాయి కదా. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నా. నేనైతే ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి. జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నా, కొంచెం ఫైనల్గా ఇంగు వేసుకున్నా. టేస్ట్ అద్దరిపోద్ది ఇంగుతో. మీరు కూడా ఇలా తాలింపు పెట్టేసుకోండి. ఫైనల్గా టేస్టీ టేస్టీ పప్పు చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. మీరైతే పూరీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా మెయిన్ రైస్ సైడ్ డిష్గా మామిడికాయ చట్నీతో తినండి, అద్దరిపోద్ది ఫ్రెండ్స్. నేనైతే అలానే తినేసాను. ఫైనల్గా టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. నేనైతే పప్పు చింత చిగురు ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో.
సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే పప్పు మామిడికాయతో మామిడికాయ చట్నీతో అన్నం అయితే తినేసిన. రైస్ వేడి వేడి రైస్ పెట్టేసుకొని పప్పు వేసుకొని సైడ్ డిష్గా మామిడికాయ చట్నీ పెట్టేసుకొని ఇలా తినేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఆమ్లెట్ వేసుకున్నాం కానీ శనివారం కదా, నేను ఆమ్లెట్ వేసుకోకుండా ఇలా మామిడికాయ చట్నీతో తినేస్తున్నా. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి.